Ralo YouTube మిత్రులందరికీ నమస్కారం. ఇక్కడ జనగామ జిల్లా జనగామ మండలంలో ralo వరి నాటు వేసే మిషన్ ద్వారా ఒక రైతు రెంట్కి వేయించుకున్నారు. కూలర్లతో వేసినప్పుడు ఎలా అనిపించింది, ఇప్పుడు మిషన్ ద్వారా వేయిస్తే ఎలా అనిపించిందో ఒకసారి ఆ రైతు మాటల్లోనే తెలుసుకుందాము. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం అండి. శ్రీనివాస్.
శ్రీనివాస్. ఎన్ని ఎకరాల వరకు వేసారు సార్ మిషన్ ద్వారా?
6.5 ఎకరాలు.
ఎట్లా అనిపించింది సార్ ఇంతకుముందు కూలర్లతో వేస్తే ఎలా ఉంది?
ఎకరానికి అప్పుడు 5,000 ఇచ్చేదండి, ఇప్పుడు 4,000 ఇస్తున్నామండి. కాకపోతే టైం సేఫ్ ఒకటి. ఇప్పుడైతే దిగుబడి మంచిగానే వస్తుంది ఇప్పటివరకు. మిషన్తో అయితే 2 రోజులలో అయిపోయిందండి.
వేసారు
అదే కూలోళ్ళు అయితే 4-5 రోజులు పట్టేది.
4-5 రోజులు పట్టేదా? వాళ్ళకి ఎంత ఖర్చు వచ్చింది కూలర్లతో వేయించినప్పుడు ఒక ఎకరానికి?
ఎకరానికి 6,000 వచ్చేది, ఇప్పుడు 4,000 వస్తుంది.
ఇప్పుడు మిషన్ ద్వారా? ఓకే సార్, మీకు ఎట్లా ఏమైనా నారు వేయడం నాటేయడం ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా సార్ రెంట్కి వేయించుకుంటే?
ఇబ్బందులు ఏం లేవు ఇప్పటివరకు అయితే, ఇబ్బందులు ఏం లేవు. అప్పుడు నాటేసినప్పుడు చుట్టుపక్కల రైతులు ఏమన్నారంటే ఏమొస్తుంది దిగుబడి అని చెప్పేసి దీనిపైన కామెంట్స్ చేసారు. కాకపోతే నెల రోజుల తర్వాత చూసారే బాగానే ఉంది అని చెప్పేసి దీనిపై అనుకొని మళ్ళీ నెక్స్ట్ టైము మిషన్తో వేపిద్దామని ఆలోచనలో ఉన్నారు రైతులు.
చూసారు కదా మిత్రులారా, ఈ రైతు ralo వరి నాటు వేసే మిషన్ ద్వారా 6.5 ఎకరాల వరకు రెంట్కి వేయించుకున్నారు కూలర్ల ఇబ్బంది తట్టుకోలేక. ఇంకా మీరు మరిన్ని రైతుల యొక్క అనుభవాలు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా పైన స్క్రోలింగ్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించండి.